ఉంది కాంగ్రెస్ పార్టీ. కానీ కేసీఆర్ అంటే అహంకారం, కేసీఆర్ అంటే మెడలు వంచి ఫామ్ హౌస్ బయటికి ముంచేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ పార్టీ మాకు లెక్క కాదు. కాంగ్రెస్ పార్టీ లెక్కలో తీసుకో మేము. బీఆర్ఎస్ పార్టీతో కాంగ్రెస్ పార్టీ మేము కొట్టడానికి సిద్ధం ప్రజల కోసం. మేము ప్రజల కోసం ఆందోళన సిద్ధం. మేము ప్రజల కోసం జైలు పోవడానికి సిద్ధం. మేము ప్రజల కోసం లాఠీ దెబ్బ సిద్ధం. కాబట్టి ఇవన్నిటికీ సిద్ధమైనటువంటి కార్యకర్తలే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. కాబట్టి మనకు నెక్స్ట్ లక్ష్యం వల్ల లోకల్ బాడీ ఎన్నికల్లో మనం గెలవడం లక్ష్యంగా మనం పనిచేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు నేను చెప్పిన విషయాలను కూడా గ్రామ గ్రామాన ప్రచారం చేయాలి. కాంగ్రెస్ పార్టీ యొక్క అబద్ధాలు, కాంగ్రెస్ పార్టీ యొక్క కుట్రలు, కాంగ్రెస్ పార్టీ యొక్క తప్పుడు ప్రచారాన్ని మనం ప్రజలకు వివరించాలి. నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను మనం ప్రజలకు గురించి రాబోయే రోజుల్లో ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో గోపి గారి నాయకత్వంలో మనం ముందుకు పోవాల్సిందిగా మీ అందరికీ వివరిస్తూ, అందరికీ బాధ్యతలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధ్యతలు ఉపయోగం, ప్రతి నాయకుడికి ఏదో ఒక పార్టీ బాధ్యత ఉంటుంది. అందరం కలిసిమెలిసి ముందుకు.